Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోకి అయితే నేను 500 లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. ఓ 2 డేస్ నుంచి అయితే మనకు యూట్యూబ్లో కొత్తగా ఓ కాంట్రవర్సీ అయితే నడుస్తుంది, Bayya Sunny Yadav Vs Naa anveshana. ఈ కాంట్రవర్సీ ఇప్పటిది కాదు, 3 ఇయర్స్ బ్యాక్ నుంచే జరుగుతూ ఉంది. అప్పటి నుంచి అయితే నేను ఈ కాంట్రవర్సీ చూస్తూనే ఉన్నాను, కానీ ఒక్కసారి కూడా దీనికి సంబంధించిన వీడియో అయితే చేయలేదు. ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఎస్టర్డే నేను Bayya Sunny Yadav గారి వీడియో అయితే నైట్ అయితే చూడడం అయితే జరిగింది. అందులో చాలా విషయాలు అంటే నా అన్వేషణకు అగనెస్ట్గా ఒక వీడియో అయితే చేశారు. చాలా విషయాలు అయితే అతను రిలీవ్ చేయడం అయితే జరిగింది. అందులో అతను ప్రస్తావించిన విషయం ఏమిటంటే, ఈ మధ్య నాకు వ్యూస్ కూడా తగ్గడము, ఇంతకుముందు నా మంత్లీ పేమెంటు నెలకి 7 లక్షల నుంచి 9 లక్షల మధ్యలో ఉండేది, ఇప్పుడు 2 లక్షల మించి కూడా రావడం లేదు. అలాగే నేను ఇతర దేశాలకు తిరగడానికి, అలాగే బైక్ ఖర్చులు ఇవన్నీ కూడా నాకు ఆ డబ్బుతో సరిపోవడం లేదు కాబట్టి నేను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే, Bayya Sunny Yadav చెప్పడం ఏమిటంటే, నేను ఎన్ని బెట్టింగ్ యాప్లు పెట్టినా సరే మీకు బెట్టింగ్ చేయడం ఇంట్రెస్ట్ ఉంటే తప్ప మీరు చేయరు కదా, అలాంటప్పుడు నేను బెట్టింగ్ స్టార్ట్ చేస్తే అంటే అటువంటి యాప్ నేను ప్రమోట్ చేస్తే తప్పేముంది అన్న వేలో ఒక మాట అయితే అనడం అయితే జరిగింది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఒకప్పుడు Sachin Tendulkar Boost is secret of my energy ఒక యాడ్ ద్వారా అసలు సేల్స్ అనేది ఒక రేంజ్లో పెరిగినాయి. అంటే ఒక మంచిని అతను ప్రమోట్ చేయడం వల్ల, అలాగే ఎంఆర్ఎఫ్ బ్యాట్ ఒక బ్రాండ్ అంబాసిడర్గా సచిన్ ఉండడం, దాని సేల్స్ అమాంతం పెరగడం, దాని స్టాక్ వాల్యూ కూడా ఇప్పటికీ చాలా ఎక్కువైతే ఉంది. అలాగే రీసెంట్గా మన బీసీసీఐ మాజీ అధ్యక్షుడు సౌరవ్ గంగూలీ కూడా my 11 circle అనే బెట్టింగ్ యాప్ని అయితే ప్రమోట్ అయితే చేశారు. అదే అతనికి రెండోసారి బీసీసీఐ అధ్యక్ష పదవిని చేపట్టడానికి అనర్హుణ్ణి చేసింది. అవే కాదు, చాలా యాప్స్ని అతను అయితే ప్రమోట్ చేశారు. అదే మాజీ అధ్యక్షుడు అయినటువంటి ఎన్ శ్రీనివాసన్ గారు అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ఇలాంటివి ఎవరు కూడా మన వాళ్ళు చేయలేదు, ఇలాంటివి ఒక బీసీసీ అధ్యక్షుడుగా ఉన్న అతనే చేయడం మాకైతే నచ్చడం లేదని ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసి గంగూలీకి అయితే బీసీసీఐ అధ్యక్ష పదవిని రెండోసారి అధిరోహించడానికి అయితే అడ్డంకిగా అయితే మారింది. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, అతని ఖర్చులకి దానికి దీనికి 2 లక్షలు సరిపోవు, నా వ్యూస్ అయితే బాగా తగ్గిపోయినాయి, అందుకే బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసినాను అని అంటూ ఉన్నారు. ఈ బెట్టింగ్ యాప్ అనేది ఒక చెడు వ్యసనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు 40 లక్షలు అంటే 4 మిలియన్ పీపుల్స్ నిన్ను ఫాలో అవుతున్నప్పుడు ఒక ఈజీ వేలో మీరు మనీ సంపాదించడానికి ఒక బెట్టింగ్ యాప్ని మీరు ప్రమోట్ చేస్తే అది ఎలా ఉంటుంది అనే, అంటే దాంట్లో ఆడితే డబ్బులు వస్తాయా రావా అని ఒక ఆలోచనతో ఖచ్చితంగా యాప్ని లింక్ చేసి 100లో మినిమం 40% 30 మంది ఖచ్చితంగా యాప్ని అయితే ఓపెన్ చేసి ఆడుతారు.
ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, బెట్టింగ్ యాప్స్ నిజంగా బెట్టింగ్ వాళ్ళే చేసుకుంటారు కదా, మనకెందుకు అని ప్రభుత్వం కూడా థింక్ చేయలేదు. ప్రభుత్వం థింక్ చేసింది ఏమి, మంచిని మాత్రమే మనం ప్రమోట్ చేయాలని ఇటువంటి బెట్టింగ్ యాప్స్ అయితే క్లోజ్ చేయడం అయితే జరిగింది. మరి గవర్నమెంటే బ్యాన్ చేసిన యాప్లను మీరెందుకు ప్రమోట్ చేస్తున్నారు? ఇంకొక విషయం ఏమిటంటే, మీకు వ్యూస్ తగ్గినాయి. ఎందుకు తగ్గినాయి? ఇంతకుముందు మోటో వ్లాగింగ్లో మంచి క్రేజ్ ఉండే, మీ ట్రెండింగ్లోకి వెళ్తున్న వీడియోస్ ఇప్పుడు 1 lakh కూడా రావడం లేదని మీరే చాలాసార్లు బాధపడినారు. ఎందుకు బాధపడినారంటే, మీరు ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల దాని నుంచి నాశనమైన వాళ్ళు మీ ఛానల్ని స్కిప్ చేసేస్తున్నారు. స్కిప్ చేయడమే కాక ఎంతోమందికి దాన్ని ఫార్వర్డ్ చేసి మీ ఛానల్ని గ్రో అనేది తగ్గిపోతూ ఉంది. Naa anveshana గారు 2 మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఉన్న అతని వ్యూవర్షిప్ చాలా బాగుంది. అతను ఏ బెట్టింగ్ యాప్ని కూడా ప్రమోషన్ చేయకుండానే నెలకు 30 లక్షలు, 25 లక్షలు, కోటి రూపాయలు కూడా సంపాదించారు. అలానే మీరు కూడా జెన్యున్గా ఒక కంటెంట్ని మీరు క్రియేట్ చేసి మీరు అందించి ప్రమోషన్లు చేయండి. మంచి ప్రోడక్ట్స్ని ప్రమోషన్ చేయడం వల్ల మీకైతే ఇంకా గుడ్ నేమ్ వస్తుంది, సేల్స్ పెరుగుతాయి. ఆ ప్రోడక్ట్స్ సంబంధించి ఒక మంచిని మీరు ప్రజలకు అందిస్తున్నట్టు అవుతారు. అంతేగాని ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని మీరు ప్రమోట్ చేయడం వల్ల యువత మీద చాలా అయితే ప్రభావితం అయితే అవుతుంది. ఒకవేళ ఆ యాప్ని యూజ్ చేసి నాశనమైన వ్యక్తులు మీ గురించి చెడుగా అయితే ప్రచారం అయితే చేస్తూ ఉంటారు. అదొక్కసారి ఆలోచించండి. మీరు ఒకవేళ ఇతర రైడింగ్స్కి మీ అమౌంట్ సరిపోదు, ఇంకా నాకు టైం పడుతుంది అంటే యూట్యూబ్ నుంచి వచ్చే అమౌంట్ కొంచెం లేట్ అయినా పర్లేదు, ఆ అమౌంట్ సమకూరిన తర్వాత రైడ్లు చేయండి. అంతేగాని ఒక టార్గెట్ ఇచ్చి ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఖచ్చితంగా అమెరికా వెళ్ళు ఈ డేట్లో పని మీకు ఎవరైతే టార్గెట్ అయితే ఇవ్వలేదు కదా. ప్రజెంట్ తెలుగులో మోటో వ్లాగింగ్ అనే క్రేజ్ అనేది పూర్తిగా తగ్గిపోయినా సరే మీకు వ్యూవర్షిప్ ఉంది. కాబట్టి మీరు ఇంకా దాన్ని అలానే కాపాడుకోవాలనుకుంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయకండి. Naa anveshana గారు చెప్పే విషయం అదే. మీరు బెట్టింగ్ యాప్స్ మీరు అసలు దాన్ని టచ్ చేయకుండా మీరు వీడియోస్ చేయండి. అన్వేష్ గారు ఖచ్చితంగా కాంట్రవర్సీని మీరు స్టార్ట్ చేయరు. మళ్ళీ మీరు నార్మల్గా ఫ్రెండ్స్ అయ్యి మీరు అందరు కలిసి ఒక వ్లాగ్ చేయడం అనేది కూడా చాలా మంచి విషయమే. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నందుకే నేను అతనికి అగనిస్ట్గా ఉన్నాను అని చాలా వరకు అయితే చెప్పారు. సెలబ్రిటీస్ వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు, కానీ రాను రాను దాని మీద వాళ్ళకి చాలా ఇంపాక్ట్ అయితే పడుతూ ఉంటుంది. కాబట్టి తెలిసిన వాళ్ళకి ఇలాంటి పనులు చేయకండి అని చెప్పడం ధర్మం. కాబట్టి మోటో వ్లాగింగ్ ట్రావెలింగ్ కంటెంట్లో ఉన్న మీకు Naa anveshana గారు ఒక సలహా అయితే ఇచ్చారు. అది మీరు స్వీకరించే దాన్ని బట్టి ఉంటుంది. మీరు చెడును ప్రజలకు అందించకండి, యూత్కి అందించకండి. ఒక యూట్యూబర్ అనేవాడు ఎంతగా ఒక వ్యక్తిని ప్రభావితం చేస్తాడు అంటే, ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏ చిన్న విషయం కనుక్కోవడానికైనా ఫస్ట్ సర్చ్ ఇంజన్ ఆప్టమైజేషన్ అనే కేటగిరీ కింద గూగుల్ ఉంటే దాని తర్వాత యూట్యూబ్ ఉంది.
కాబట్టి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని మీరు ప్రమోట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈజీ వేలో మనీ సంపాదించవచ్చు అని ఇందులో మనీ పెట్టి పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ మీకు తెలియదు. కాబట్టి బెట్టింగ్ యాప్స్ని కాకుండా ఒక మంచి ప్రోడక్ట్ని మీరు, అలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి కొన్ని, అలాంటివి మీరు ప్రమోషన్ చేయండి. మనీ తక్కువ వచ్చినా పర్లేదు, కానీ మీ క్రేజ్ అనేది తగ్గదు. వ్యూవర్స్ ఓన్లీ యూట్యూబ్ వ్యూస్ నుంచే మనం మనీ సంపాదించవచ్చు అని Naa anveshana గారు నిరూపించారు. ఎందుకంటే 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న అతనే నెలకు 30 లక్షలు సంపాదిస్తున్నప్పుడు 4 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న మీరు మంచి వ్యూవర్షిప్ ఉన్న కంటెంట్ పెట్టినా సరే మీకు ఈ మధ్య వ్యూస్ తగ్గినాయంటే కారణం బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్లే. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాను. మీ వ్లాగ్స్ అంటే నాకు చాలా ఇష్టం, మీ రైడింగ్ అన్నా చాలా ఇష్టం, Naa anveshana గారి వీడియోస్ కూడా చాలా ఇష్టం. ఏమంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్లనే మీ మీద అయితే చాలా వీడియోస్ అయితే స్కిప్ చేసేస్తున్నాను. ఎందుకంటే ప్రతి వీడియోలో ఏదో ఒక యాప్ని మీరు ప్రమోట్ చేయడము ఇవన్నీ ఎందుకు? చెడును మళ్ళీ ఒక చెడు యాప్ని ఇంకొక వీడియోలో మళ్ళీ ఇంకొక చెడు యాప్ని మీరు ప్రమోట్ చేసి మళ్ళీ మేము అట్రాక్ట్ అయ్యి దానికి క్లిక్ చేసి బెట్టింగ్ పెట్టి మనీ లాస్ అయ్యి, ఎందుకంటే మ్యాక్సిమం బెట్టింగ్లో 10:1 అంటే 10 సార్లు పెడితే ఒక్కసారి విన్ అవుతాం బెట్టింగ్ యాప్ అనేది. కాబట్టి ఇలాంటి బెట్టింగ్ యాప్స్కి మీరు దూరంగా ఉంటే చాలా మంచిది. ఈ విషయంలో అయితే ఖచ్చితంగా అందరూ అన్వేష్ గారికి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అంతే, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా విషయాలు మీకు జెన్యున్గా అనిపిస్తే ఖచ్చితంగా ఏమన్నా రాంగ్గా మాట్లాడితే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయాలని ఆశిస్తున్నాను. Thanks for watching my video.